అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, తన మంచి ధననిధిని తెరచును. ద్వితీయోపదేశకాండం 28:12. ఆకాశమున తన మంచి ధననిధిని తెరచును. ప్రైజ్లార్డ్. ఏమిటా మంచి ధననిధి? ఆకాశమందు ఏముంది అని చూస్తే ఆదికాండం 1వ అధ్యాయం 6 నుంచి 10 వచనాల్లో చూస్తే దేవుడు జలముల మధ్య ఒక విశాలాన్ని కలుగు చేశాడు. ఆ విశాలానికి ఆకాశం అని పేరు పెట్టాడు. ఆకాశం మీది జలాలు ఆకాశం క్రింది జలాలను వేరుపరిచాడు. ఆకాశం క్రింద జలాలను ఒక చోటన కూర్చబడినట్లు చేసి ఆ జలరాశికి సముద్రాలను పేరు పెట్టాడు. మిగిలిన దాన్ని ఆరు నేలగా చేసి దాన్ని భూమి అని పేరు పెట్టారు. అదంతయు మంచిదిగా ఉండినట్లు దేవుడు చూశాడు. ప్రైజ్లార్డ్. అలాగే 14 నుంచి 19 వచనాలు దేవుడు వచనాల్లో చూస్తే దేవుడు ఆకాశ విశాలమందు జ్యోతులను చేశారు. అవి భూమి మీద వెలిగించుటకై పగటి యందు ఒక పెద్ద జ్యోతిని సూర్యుని, రాత్రి వేళ ఒక జ్యోతిని చంద్రుని, చిన్న జ్యోతులను నక్షత్రాలను చేశాడు. 20 వచనంలో చూస్తే ఆకాశ విశాలమందు ఎగరటానికి పక్షులు చేసినారని లేఖనాలు తెలియజేస్తున్నాయి. హల్లెలూయా. అలాగే మరి యోబు గ్రంథం 1:16లో చూస్తే దేవుడు మరి ఆకాశం నుండి అగ్ని పడునట్లు అని ఉంది. అంటే ఆకాశమందు దేవుని యొక్క అగ్ని ఉంది. అలాగే మరి ఆకాశమందు పెద్ద వడగండ్లు ఉన్నాయని ప్రకటన 16:21 వచనంలో చూస్తున్నాం. ఇంకా చూస్తే మరి ఆకాశమందు యెషయా 55:10లో వర్షము హిమము ఆకాశమందు ఉన్నాయి. అలాగే దానియేలు 4:25, 26 వచనాలు 33 వచనంలో ఆకాశపు మంచు, ఆకాశమందు మంచు ఉన్నది అని తెలియజేస్తుంది దేవుని లేఖనాలు. అలాగే ఇంకా చూస్తే మరి ఆకాశమందు ఇంకా ఏమున్నాయంటే లూకా సువార్త 10 అధ్యాయం 18 వచనంలో ఆకాశమందు సాతానుడు ఉన్నాడు. మత్తయి సువార్త 24:29లో ఆకాశమందు కొన్ని శక్తులు ఉన్నాయి. ఎఫెసీ 6:12లో ఆకాశమండలమందు దురాత్మల సమూహం ఉన్నది అని లేఖనాలు తెలియజేస్తూ ఉన్నాయి. అలాగే మొదటి రాజులు 8:39, 43, 49 వచనాల్లో ఆకాశము దేవుని నివాస స్థలము. అలాగే మరి రెండవ దినవృత్తాంతం 36:23లో ఆకాశమందలి దేవుడు ఉన్నాడు అని తెలియచేయటం మనం చూస్తుంది. ఇది సొలొమోను మహారాజు చెప్పిన మాటలు. అలాగే నెహెమ్యా గ్రంథం 2:4లో అలాగే 20వ వచనంలో కూడా ఇదే విషయాన్ని నెహెమ్యా చెప్తా ఉన్నాడు. ఆకాశమందున దేవుడు, లేకపోతే ఆకాశం యొక్క ఆకాశ నివాసి అని తెలియచేస్తూ ఉన్నాడు. ఇంకా చూసినట్లయితే ఆకాశం నుండి ఆకాశమందు దేవుడు ఆసీనుడయ్యాడు అని తెలియచేయబడుతుంది. అలాగే ఆకాశమందు మరి నీతి, ఆకాశమందు నీతి ఉన్నదని యెషయా 45:8లో తెలియచేయటం మనం చూస్తున్నాం. కీర్తన 123:1లో ఆకాశమందు ఆసీనుడైన ఆసనం ఆకాశమందు ఉంది, దేవుని యొక్క ఆసనం. అలాగే యెషయా 66:1లో ఆకాశము నా సింహాసనం అని దేవుడైన యెహోవా సెలవిస్తూ ఉన్నారు. ఇంకా మనం చూసినట్లయితే ఆకాశమందు మరి దేవుని యొక్క మహిమ ఉన్నది. కీర్తన 8:1లో చూస్తే ఆకాశమందు దేవుని యొక్క మహిమ ఉంది. ఆకాశమందు కీర్తన 119:8లో ఆకాశమందు దేవుని యొక్క వాక్యం ఉంది. మరి ఇవన్నిటిని చూసినప్పుడు బహు ప్రత్యేకమైన విషయం ఏమంటే, మొట్టమొదటిగా సాతానుడు కానీ, దురాత్మల సమూహం కానీ, దుష్ట శక్తులు కానీ దేవుని ఆజ్ఞ లేకుండా అవి ఎట్టి హానికరమైన పరిస్థితిని సృష్టించలేవు. మరి మానవుడు దేవునికి దూరమైనప్పుడు మాత్రము అవి స్వేచ్ఛానుసారంగా భూమి మీద దాడి చేస్తూ ఉంటాయి. రెండవదిగా అగ్ని కానీ, వడగండ్లు కానీ, విపరీత వర్షాలు కానీ వంటివి మానవుని పాపం వలన, అవిధేయతతో కూడిన పాపం బట్టి అవి మరి దేవుని ఉగ్రతాపాత్రలుగా వ్యవహరిస్తాయి. మూడవదిగా చూస్తే ద్వితీయోపదేశకాండం 28:12లో దేవుడు దేశం మీద వర్షము దాని కాలమునందు కురిపించుటకును, మరి మనం చేయ కర్మ అంతటిని ఆశీర్వదించుటకును ఆకాశం మన మంచి ధననిధిని తెరుస్తాడు అని లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. మరి యోవేలు గ్రంథంలో 2:21-25 వచనాలు చెప్పబడినట్లుగా మనల్ని ఆశీర్వదించుట కొరకు, మన పంటలు పొలాలు ఫలించుట కొరకు, మనకు సమృద్ధించుట కొరకు తొలకర వర్షం, కడవర వర్షాన్ని వాటి వాటి కాలమందు తగినంత మాత్రం అనుగ్రహించేవాడు మన దేవుడై ఉన్నాడు. అయితే అది ఎప్పుడు జరుగుతుందని చూస్తే ద్వితీయోపదేశకాండం 28:1-2 వచనాల్లో మరి యెహోవా మాట శ్రద్ధగా విని ఆయన ఆజ్ఞలన్నింటినీ అనుసరించి నడుచుకునినప్పుడు ఈ దీవెనలన్నీ మనకు ప్రాప్తిస్తాయి. Praise Lord. అలాగే యోవేలు 2:12లో మన మరి దేవుని మాట ఏం సెలవిస్తూ ఉందంటే, మనఃపూర్వకంగా ఆయన వైపు తిరిగినప్పుడు. Praise Lord. ఆకాశమందు కానీ భూమి మీద కానీ చెడు మంచి రెండు ఉన్నాయి, కీడు మేలు రెండు ఉన్నాయి.
అలాగే అయితే ఎంపిక అన్నది మన చేతుల్లో పెట్టాడు దేవుడు. అలాగనే జీవ మరణాలు రెండు మన ఎదుట పెట్టాడు. ఎంపిక చేసుకునే స్వేచ్ఛను కూడా మనకి ఇచ్చాడు. అట్టి గొప్ప దేవుని బట్టి మనం సంతోషంతో స్తుతులు అర్పించబద్ధులమైనాం. ఆమేన్. Praise lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, మంచి ధననిధిని మా ముందుంచిన విధానాన్ని బట్టి నీకు స్తుతులు అర్పిస్తున్నాం. స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, మీరు మా ముందుంచిన మంచిని స్వీకరించగలుగునట్లును మా ప్రవర్తనను మలిచి మార్చి మలుపు చెందించమని, మలుపు మలుచుకున్నట్లు మాకు నాకు నీ కృపను అనుగ్రహించమని ప్రార్థిస్తూ యేసునామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం 6 గంటలకు ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.